బీజేపీకి ఓటు వేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఒప్పుకున్నట్లే అన్నారు మంత్రి గుడివాడ అమర్నాథ్. ప్రైవేటీకరణకు తాము వ్యతిరేకమని ఓటు ద్వారా సమాధానం చెప్పాలన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఇప్పటికే అసెంబ్లీలో తీర్మానం చేశామన్నారు గుడివాడ అమర్నాథ్.
మళ్ళీ కేంద్రంలో ఏర్పాటయ్యేటువంటి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మెజార్టీ రాకూడదు అనేటువంటిది మా అభిప్రాయం. అది ప్రత్యేక హోదా విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, ఏ విషయంలోనైనా రాకూడదు. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఒక మెసేజ్, ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రైవేటీకరణ చేయాలనేటువంటిది, తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు పలికినటువంటి తెలుగుదేశం పార్టీ, మిగిలినటువంటి రాజకీయ పార్టీలకు మీరు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే వారికి కానీ మద్దతు ఇస్తే ప్రైవేటీకరణకు మనం మద్దతు పలికినట్టు అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు వారికి చెప్పడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ విజయం సాధించాలి. విజయం సాధిస్తేనే మనం పైన ఉన్నటువంటి ప్రభుత్వాలకు కానీ, ఇతర రాజకీయ పార్టీలు కానీ, ప్రజలకు కానీ ప్రైవేటీకరణకు మేము అందరం వ్యతిరేకం అనేటువంటి విషయాన్ని చెప్పేటువంటి కార్యక్రమం జరుగుతుంది అనేటువంటి మాట కూడా వారికి చెప్పడం జరిగింది. మిగిలినటువంటి ఏ సహకారం కావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్